ఇప్పుడు మనం చూస్తున్నాం కొట్టే వారాహిలు. ఈ వారాహి లక్ష్యం ఏంటంటే కొనిదెల వారి విజయమే మా కొట్టేవారి లక్ష్యంగా చేసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొట్టే ఉదయభాస్కర్ గారి సహకారంతో కొట్టే వెంకట్రావు గారు, కొట్టే హరి గారు, అలాగే కొట్టే చిన్నారాయణ, కొట్టే యశ్వంత్ కుమార్ గారు, కొట్టే శ్రీ, అంటే ఈ టీం వర్క్ అంటే కొట్టే బ్రదర్స్ అంతా టీం వర్క్తో ఈరోజు 25 ప్రచారాలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 20 రోజుల నుంచి నిర్విరామంగా ఇల్లు వాకిలు అన్ని వదిలేసి మా కొట్టేవారు ఈ Janasena కూటమి విజయాన్ని లక్ష్యంగా చేసుకొని ప్రచారం చేస్తున్నారు. అలాగే ఈ ఎన్నికల ప్రచారం తర్వాత ఎన్నికల విజయానంతరము కూడా ఇలానే మంచి మంచి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై Janasena, జై Pawan Kalyan.
మీడియా మిత్రులకు అంతా నా నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా Janasena టీడీపీ అనే గొంతే వినబడుతుంది. అందులో భాగంగానే Janasena టీడీపీ విజయం వైపు నడవాలని కొట్టే ఫ్యామిలీ ఒక ప్రచార రథాలు తయారు చేయడం జరిగింది. 25 వాహనాలు. అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో వాళ్ళు ప్రచార రథాలు వాళ్ళు తిప్పడం జరుగుతుంది. అందులో భాగంగా రాజంపేట నియోజకవర్గంలో కూడా ఇవాళ రావడం జరిగింది. 2 రోజుల పాటు ఇక్కడ ఉంటారు. 25 ప్రచార రథాలు రేపు రాబోయే ఎన్నికల్లో దీనివల్ల ప్రభావితమయ్యే జన సైనికులకి, అలానే టీడీపీ కార్యకర్తలకి అందరికీ Janasena నాయకుడు Pawan Kalyan గారి సిద్ధాంతాలు, అలానే టీడీపీ నాయకత్వం బలపరచడంలో భాగంగానే ఈ ప్రచార రథాలు ఉంటాయి. ఈ కొట్టే వాహనాలన్నీ కొట్టే ఉదయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారికి నా ప్రత్యేక ధన్యవాదములు. అలానే కొట్టే ఫ్యామిలీకి సంబంధించి కొట్టే వెంకట్రావు గారు, కొట్టే నారాయణ గారు, అలానే కొట్టే శ్రీహరి, కొట్టే సాయి గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. వాళ్ళు ఇల్లు వాకిలి ఫ్యామిలీస్ అంతా వదిలిపెట్టి దాదాపు 20 రోజులు నెల నుంచి తిరుగుతున్నారు. వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కష్టానికి ఖచ్చితంగా ఫలితం దొరుకుతుందని నేను ఆశిస్తూ Janasena పార్టీ ఈసారి విజయవంతంగా ముందరికి రావాలని, ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై Janasena, జై హింద్.